నిన్నే పిలుస్తాడు పో.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తలకు.
బనియన్ బాగా నిలబడమని చెప్పు. చెప్పురా. బనియన్ బాగా నిలబడమని చెప్పురా. బాగా నిలబడమని చెప్పు. బాగా నిలబడరా, బాగా నిలబడు.
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
అవునరా.
अमर है, अमर है, अमर है, अमर है।
గేమింగ్ మొబైల్ భారీ ఆడొచ్చు.
అనుకున్నా నేను.
ఇది మరి హెచ్ఎఫ్ వస్తున్నది. చెప్పురా.
अमर है, अमर है, अमर है।
పక్క.
ఫోటో తీలే, ఫోటో తీలే.
మనకు ఈరోజు మన మండల్ ముఖ్య అతిథులు మన హెచ్ఎం సారు, శ్రీధర్ సారు, అలాగే మన మండల్ ఎస్ఐ వెంకటనారాయణ సారు, అదేవిధంగా షబీర్ సారు, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరున, విద్యార్థులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మంచి శుభదినం. మన భారతదేశంలో రాజ్యాంగ నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఈరోజు చనిపోయి 68 సంవత్సరాలు కావస్తున్నది. చనిపోయినా కూడా ఈ భారతదేశంలో మొత్తం అంతా కలిసి ఈరోజు ఒక పండగలాగా అంబేద్కర్ చిత్రపటానికి కానీ అంబేద్కర్ స్టాచ్యూకి కానీ పులహారాలు వేసుకొని మన పండగ ఎంత చేస్తామో అట్లా మన దేశమంతా ఈరోజు పూజలు చేసుకొని ఆయన మనము నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం రాయబట్టే ఇంతకు ముందు బ్రిటిష్ వారు పరిపాలించి అవన్నీ మనము మన భారతదేశంలో రాజ్యాంగము రాబట్టి మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం. అందుకోసమే మనం ఎప్పుడు ప్రతి సంవత్సరము అంబేద్కర్ గారిని నివాళులర్పించుకొని జయంతికి కానీ ఆ అంబేద్కర్ ఆశయాల్లో అడుగుజాడల్లో మనం అందరము నడచాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు ముఖ్యంగా మన శ్రీధర్ సారు, హెచ్ఎం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Good morning all of you. ఈరోజు అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని గౌరవనీయులు ఎస్ఐ సార్ గారికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన అమడగూరు మారుమూల ప్రాంతం అయినప్పటికీ కూడా వర్ధంతిని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎస్ఐ సార్కి ఇప్పుడు అవకాశం ఇచ్చేది లేదు. ఏమంటే లాస్ట్లో ఇస్తాం, సార్కు చట్టాలన్నీ తెలుసు కాబట్టి. ఇప్పుడు సోదరగుంటపల్లి గ్రామానికి చెందినటువంటి కుందాల రమేష్ గారు పిహెచ్డి చేశాడు అనంతపూర్లో. ఆయన అంబేద్కర్ విధానంలో మాట్లాడాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఈరోజు చాలా గొప్ప దినం. ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ దేశ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను కళ్ళారా చూసి మన యొక్క దేశ బడుగు బలహీన వర్గాల ఏ విధమైనటువంటి కష్టాలు పడుతున్నారో ఆ కష్టాల్లో ఒక్కడుగా కష్టాలు అనుభవించిన వ్యక్తిగా మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నతనం నుంచి ఆ కష్టాలు చూసి ఈ యొక్క దేశ ప్రజలకి ఈ కష్టాల నుంచి విముక్తి కల్పించాలని ఎన్నో కష్టాలను పడి ఈ కష్టాలన్నిటికీ విముక్తి కావాలని చిన్ననాటి నుంచి ఎంతో గట్టి నిర్ణయంతో మన ఈ కష్టాలన్నింటినీ తొలగించడానికి విద్యే కారణమని, విద్యలోనే ఎంతో గొప్ప, దేశంలోనే గొప్ప విద్యావంతుడిగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యలో రాణించి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ద్వారా ఈ దేశ ప్రజల యొక్క కష్టాలన్నింటినీ తొలగించడానికి ఎన్నో కష్టాలు పడినటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నేటి భావి భారత పిల్లలైనటువంటి విద్యార్థులు ఇలాంటి గొప్ప మహనీయుల యొక్క చరిత్రలు తెలుసుకొని భవిష్యత్తులో దేశానికి అవసరమైనటువంటి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకునే విద్యార్థులుగా మీరు అందరూ ఎదగాలని ఈ యొక్క సభకి విచ్చేసినటువంటి మన మండల ఎస్ఐ సార్ గారు, మన హెచ్ఎం సార్ గారు, ఎమ్మార్పీఎస్ నాయకులు, తోటి మిత్రులందరికీ, మీడియా పత్రికా విలేకరులకు అందరికీ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ అవకాశం ఇచ్చినటువంటి అందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
వస్తాం.
ఇంకా సార్ మాట్లాడినారు. మాలో మహా నుంచి ఎవరైనా ఉంటే భక్తులు ఉంటే మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనం ఆదరించడానికి ఇంకా ఎవరైనా కానీ మాట్లాడాల్సింటే మాకు అవకాశం ఇవ్వాలి. అడిగేటట్టు భక్తులు ఎవరైనా సరే 4 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏం మేము ముందర పోతాము.
బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి జరుపుకున్న సందర్భంగా చేసిన
అందరూ.
బిఆర్ అంబేద్కర్ ఒక దళిత కోణం చెందిన వ్యక్తి అయినా ఎన్నో కష్టాలు పడి రాజ్యాంగ కర్తగా ఎదిగి ఎన్నో ఆశయాలు నెరవేర్చి సమాజంలో అంటరానితనం, చదువులు నెలకొల్పాలని ఎంతో కష్టపడి ఇబ్బందుల పాలై ఈ దినం కష్టపడడం వల్లనే మనం ఈ దినం వర్ధంతి జరుపుకుంటున్నాం.
వచ్చింది అమ్మా.
అదేవిధంగా తన కష్టాలు చాలా ఇబ్బందులు పడినాడు. అలాంటి రూపుమాపాలని సమాజంలో తనే రాజ్యాంగాన్ని రాసి తన హక్కులు ఏమేమి ఉంటాయని కల్పించడం జరిగింది. అవన్నీ మనకి ఇప్పుడు భారత రాజ్యాంగంలో అవే మనకు అమల్లో జరుగుతున్నాయి.
అబ్దుల్
దాన్ని బట్టి మనం ఫాలో అవుతున్నాం. సమాజంలో బలహీనలు కాకుండా అందరూ ధైర్యంగా సంతోషంగా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుని అందరూ కాబట్టి అతన్ని ఈ దినం మనము మర్చిపోకుండా
ఏంది అనుకున్నా.
ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఫోన్ కూడా
మన విద్యార్థులు అందరూ హాజరైనారు. ఈ చిన్న వయసులో మీకు ఏమీ తెలియని విషయము, 25 సంవత్సరాల వరకు ఇష్టపడి కష్టపడి
ఎంత కదిలిస్తున్నా కదల్లా చూడు, ఫోన్ చూడు కదల్లా.
బాగా చదివి ఒక స్థాయిలో ఉండి ఉద్యోగాలు వస్తే మీకు మంచి పేరు ఉంటుంది.
ఈ రేపు చూడు, ఇప్పుడు ఎంత కదిలిస్తున్నా కదల్లా చూడు,
ఇప్పుడు అమ్మా మీరు కొన్నింటి చదివినారనుకో 20 సంవత్సరాల వరకు మీకు అయినా తీరుతుంది.
చూడు షేక్ కాదు అన్నారు మొబైల్.
మీరు చదివి మంచి ఉద్యోగాలు వస్తాయి. భవిష్యత్ అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. తల్లిదండ్రులారా, విద్యార్థులు మీరందరూ ఎక్కడ చూసినా కూడా ఎప్పుడు చదువు చదువు అనే చదువుతో పోరాటం చేయండి. మీరు పై శిఖరాలకు కూడా ఎదగాలని, మంచి ఉద్యోగస్తులు కావాలని, మంచి జాబ్ కొట్టాలని, అదేవిధంగా మీరు క్రమశిక్షణతో ఉండి బాగా చదవాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఫుల్ కాలుతుంది మొబైల్.
ఈ 68వ వర్ధంతికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. సార్ సార్ సార్
వీడియో
చేస్తాను సార్.
జస్ట్
అలాగే మన మండల పాత్రికేయులు యాడున్నా కూడా మన సమస్యలు వెలుగులోకి తీసుకొచ్చి మనకు సహకరించిన దానికి పాత్రికేయులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వీళ్ళు
వచ్చేటట్టు బస్ స్టాండ్.
మేఘ.
ఏ బాబు బాబు, మీరు డిసిప్లిన్గా ముగ్గురు ముగ్గురు.